కాకరకాయలు most of the ninety of the పీపుల్కి అసలు కాకరకాయ అంటేనే ఇష్టం లేదు. ఎక్కడో టెన్ పర్సెంట్ పడి పడి చేస్తారు. ఇలా ఫ్రంట్ బ్యాక్ కాకరకాయలు బాగా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత బాండీలో కొంచెం అవి కొంచెం వాటర్ పోయాలి. నేను వాటర్ పోసింది మర్చిపోయాను, డిలీట్ చేసేసినట్టున్నాను, తీయలేదు. లాస్ట్ ఇనికిపోయేటప్పుడు తీసున్నాను. అవేంటంటే కొంచెం వాటర్ పోసుకున్నాను. అంటే ఒక ఎంత పోసుకోవాలంటే ఒక టీ గ్లాస్ నిండా వాటర్ పోసుకోండి. అవి బాగా ఇనికిపోవాలి. మీకు ఉండే గ్రీన్ వన్ గ్రీన్ కలర్లో నుంచి కొంచెం ఎల్లోయిష్ కలర్లో వస్తాయి. అవి ఏదన్నా ఫోక్ కానీ స్పూన్ కానీ అలా పెట్టి చెక్ చేసుకుంటే లోపలికి దిగితే చాలు. అంటే మెత్తగా అవుతాయి కదా, అలా దిగితే చాలు అనమాట. మరి బజ్జి బజ్జిగా కాకుండా అలా చేసుకోండి. ఇవి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే వాటర్ ఇంకిపోతాయి. ఆ వాటర్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది మనము వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఎంత వేసుకోవాలి అంటే అంత స్ప్రెడ్ అయ్యి అవన్నీ బాగా కుక్ అయ్యేలాగా వేసుకోవాలన్నమాట. ఇంతలో నేను అలా అది చేస్తానే కొంచెం వెన్న అనేది తీసుకుంటూ ఉన్నాను ఇంట్లోకి. ఎందుకంటే మనము నెయ్యి అంటే కొనలేము, పాలే తక్కువ కానీ వాటి బై ప్రోడక్ట్స్ మాత్రం చాలా చాలా బై ప్రోడక్ట్స్ చాలా చాలా కాస్ట్ ఎక్కువ. సో కొంచెం అన్నా వస్తుంది, ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చినా మేలే అని చెప్పి నేను చేసుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే అటు తిప్పి ఇటు తిప్పి నేను ఎలా అయితే వేయించుకుంటున్నానో అలా వేయించుకోవాలి. ఇది ఎందుకు వేయించుకోవాలి ఏంటి అని అంటే, మనం అలా వేయించుకోవడం వల్ల మనకి చేదు అనేది తగ్గిపోతుందన్నమాట. చాలా టెండరింగ్గా ఉంటుంది ఇది. అసలు మాకొద్దు అంటారు కదా పిల్లలు, వాళ్ళకి పెట్టినా కూడా తింటారనమాట. అంత యమ్మీగా ఉంటుంది అండ్ సూపర్ డెలీషియస్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే వెన్న తీసుకున్నానో ఆ వెన్న బాక్స్ అయితే అక్కడ వేసేసాను అనమాట. ఇప్పుడు మీకు చూసారా, అంటే కొంచెం లైట్గా మాడినట్టు అలా వస్తుంది కదా, అలా వస్తే వేగిపోయినట్టు అనమాట. ఇవి వచ్చి ఒక హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు. పల్లీలే దీనికి టేస్ట్ని నింపుతాయన్నమాట. మీరు దగ్గర నువ్వులున్నా కానీ కొంచెం వేసుకోండి, ఎందుకంటే కాల్షియం కాల్షియం వస్తుంది, అంతా బాగుంటుంది అనమాట. సో కొంత హె కొంచెం హెల్త్ కాన్షియస్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి కూడా చాలా మంచిది మనకి. ఎండు కొబ్బరి కొంచెం తీసుకోండి. ఇవి ఇంకా మనం ఏమైతే పల్లీలు తీసుకున్నామో ఆ పల్లీలు మనము నీట్గా బాయ్ అదే బాగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే బాగా మాడిపోకుండా అంత టేస్టీగా ఆ ఫ్రై అనేది టర్న్ అవుతుంది. కన్ఫామ్గా నేను చెప్తున్నాను, మీరు యాజ్ షూర్ అసలు మీరు చేస్తే మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఇదొక పెద్ద డిష్ స్టార్టర్ సిగ్నేచర్ డిష్ లాగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు చాలా ట్రై చేయండి. అండ్ ఒకసారి పోయినా కానీ రెండోసారికైనా బాగొస్తుంది. సో మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను నేనైతేను. అండ్ చూసారు కదా, ఇందాక మీకు ఏదైతే ఎండు కొబ్బరి చూపించానో ఆ ఎండు కొబ్బరిని కూడా కొంచెం దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకోవడం వల్ల ఏంటంటే దాంట్లో ఏదైనా డ్రైనెస్ ఉంటే డ్రై అయిపోతాయి అన్నమాట. ఏదైనా వాటర్ మాయిస్ట్ ఉన్నారనుకోండి అవన్నీ పోతాయి అన్నమాట. అండ్ నేను ఒక సైడు ఫ్రై చేస్తున్నాను, ఇంకొక సైడ్ ఏమో అన్నం పెట్టున్నాను అనమాట. సో సైమంటేనియస్గా నా రెండు జరిగిపోతాయిలే అని చెప్పి చూసుకోవచ్చులే అని చెప్పి నేను పెట్టేశాను అనమాట. సో ఇలా మనం దోరగా వేయించుకున్న తర్వాత అవి ఒక దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. గ్రైండర్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను నేనైతే. చూసా చూస్తున్నారు కదా, అలా గ్రైండ్లోకి షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అనుకోండి, టేబుల్ స్పూన్ మనకి నేను అరౌండ్ ట్వంటీ కాయలు చేస్తున్నాను. దాంట్లోకి ధనియాల పొడి పొడి అన్నీ దీంట్లోనే వేసేసుకోవాలండి, మసాలాస్ అన్నీ. ఇంకా కొంచెం పసుపు, కారం, మనం ఏం ఎండుమిర్చి పచ్చిమిర్చి ఏం వాడము, మనకి తగినంత కారం వేసుకోవాలి. అండ్ కొంచెం ఎంతట్లోకైనా కొంచెం ఒక చిన్న గోళీ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే తర్వాత సాల్ట్, రుచికి సాల్ట్ మనం కాకరకాయల్లో కూడా వేసుకున్నాం కదా సాల్ట్, అందుకని దీంట్లో కూడా కొంచెం వేసుకోవాలి. మనం వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలు పొట్టు తీసుకోవాలా అంటే అవసరం లేదు. అండ్ దీంట్లోకి స్టార్ ఇంగ్రీడియంట్ ఏంటంటే తెల్లగడ్డ. తెల్లగడ్డ కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ అంటే పౌడర్ లాగా చేసుకోవాలి పల్స్లో పెట్టి. ఈ త్రీ ఆనియన్స్ నేను కట్ చేసేసుకున్నాను. ఇందాక అది ఏదైతే కాకరకాయలు వేయించుకున్నానో సేమ్ దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్స్ అనేవి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ ఎలా రావాలి అని అంటే పేల్ పింక్ మారిపోయి మామూలుగా మనము ఇవి వీటికి బ్రౌన్ కలర్లో వస్తాయి కదా, అలా రావాలన్నమాట. అలా వస్తే బాగుంటుంది. అండ్ దీంట్లో కొంచెం కర్రీ లీవ్స్ వేసుకున్నాను. కర్రీ లీవ్స్ మంచిదే కదండి, ఎందుకు ఊరికే వేసేస్తారంటారేమో, హెల్త్కి స్కిన్కి చాలా మంచిదంటారు. సో నేనైతే కొంచెం వే వేసుకున్నాను. చూసారు కదా, రాను రాను ఆనియన్స్ అనేవి ఎలా టర్న్ అవుతున్నాయో అలా టర్న్ అవ్వాలన్నమాట. అలా టర్న్ అయిన తర్వాత మనము ఇంకా కొంచెం టర్న్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. దీన్ని బయటైనా కానీ ఒక త్రీ ఫోర్ డేస్ పెట్టుకొని తినచ్చు. మనం ఏదైతే పల్స్ కొట్టుకున్నామో పొడిని, ఆ పొడి దాంట్లో వేసేసాను.
వేసేసి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మనం బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయలు కూడా ఇంకా మనం స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా స్టఫ్ చేసుకుంటున్నానో, మీరు కూడా అలాగా ఆ వాటిలో పెట్టేసుకొని స్టఫ్ చేసేసుకోండి. స్టఫ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. చూడండి నేను ఎలా కోసానో, దాంట్లో ఉండే విత్తనాలు ఉంటాయి కదా, విత్తనాలు తీసి బయటకు తీసేసాను. తీసి మళ్ళీ ఆ పొడిలో కలిపి ఆ విత్తనాలతో పాటు పెడుతున్నాను. ఇదేంటంటే లోపల బాగుంటుంది. ఎవరైతే విత్తనాలు తినరో వాళ్ళు ఇష్టంగా కూడా ఆ పొడిలో మిక్స్ చేసుకొని అన్నంలో కలుపుకొని తినేస్తారనమాట. సో అంత యమ్మీగా ఉంటుంది ఈ పౌడర్. కానీ అంటే మనం ఏదైతే వేరుశనగ పౌడర్ వేసామో ఆ పౌడర్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇలా చేసిన తర్వాత కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ మనము గ్యాస్
ఫైవ్ మినిట్స్ వేయించుకొని దించుకుంటే మన టేస్టీ కాకరకాయ.